దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము ఫిబ్రవరి 10 చదువుచున్నాను. ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి, ఆయన పాదము క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను. నిర్గమకాండము 24వ అధ్యాయము 10వ వచనము. ప్రత్యక్షపు గుడారమును గూర్చి చదివినప్పుడు దేవుని ఆత్మీయ మందిరం గురించి కొంత గ్రహించగలము. సామాన్యముగా చూచిన యెడల ఈ వివరములన్నీ చదివి మన సమయం ఎందుకు వ్యర్థపరచవలనని మనము అనుకునవచ్చును. కానీ ఈ వివరములు పరలోకపు సంగతులని గ్రహించినప్పుడు మనము భక్తి మర్యాదలతో చదివేదము. 6 దినములు దహించు అగ్నిని బోలిన దేవుని మహిమను మొదటిగా మోషే చూచెను. ఏడవ దినమున ఆయన మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు మోషే మేఘములో ప్రవేశించెను. నిర్గమకాండము 24వ అధ్యాయము 16 నుంచి 18వ వచనం వరకు. ఏ మనుష్యుడును చూడకుండునట్లు మేఘమతనిని కమ్మెను. దాని తర్వాత 40 రాత్రులు 40 పగళ్ళు దేవుడు మాట్లాడుట మోషే వినెను. దేవుడు మాట్లాడక మునుపు ఆయన మహిమను మోషే చూచెనని ఇక్కడ మనము గమనించుచున్నాము. విరిగి నలిగిన హృదయము కలవారే దేవునితో సహవాసము కలిగియుందురు. దేవుని నోట బూరగాను సేవకునిగాను వాడబడక మునుపు మోషే అనేక పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండెను. ఇది దేవుని క్రమము. దేవుని నిమిత్తము శ్రమలను అనుభవించి ఏ శ్రమనైనా ఎదుర్కొనుటకు సిద్ధముగా నున్నప్పుడు ఈ విషయములను సామాన్య విధానములో దేవుడే మనకు బయలుపరచెను.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.